హాయ్ అండి, నమస్తే, welcome to Netitharam maguva channel. Friends, మళ్ళీ అంటే డైటింగ్ అయితే స్టాప్ బ్రేక్ ఇచ్చాను కదా నా డైటింగ్కు. సో మళ్ళీ ఈ రోజు నుంచే రీస్టార్ట్ చేస్తున్నా. ఈ రోజు నుంచే రీస్టార్ట్ చేస్తా అని నిన్ననే చెప్పిన, కానీ ఈరోజు స్టార్ట్ చేయలేకపోయినా. ఎందుకు అంటే డైటింగ్ చేయాలి అనుకున్నప్పుడు మన ఇంట్లో ఏమి ఉండాలో అవి లేవు. అవి ఏంటి అనుకుంటున్నారా? ప్రతి ఒక్కరు, నేనే కాదండి, ఎవరైనా డైటింగ్ చేయాలంటే ఇవైతే ఉండాలి. ఏంటి అవి అంటే కీరా ఉండాలి, క్యారెట్ ఉండాలి, వాటర్ మిలన్. వాటర్ మిలన్ అయితే ఇప్పుడు మనకి నాకైతే ఎక్కడ కనపడలేదు, కనపడితే తెచ్చుకోవాలి. సో అది లేకపోతే ఒక యాపిల్ అన్నా ఉండాలి మన ఇంట్లో. దాంతోపాటు పెసర్లు తప్పకుండా ఉండాలి, ఎందుకంటే మొలకలు అనేవి మనం తినాలి. సో అందులో ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది కాబట్టి అది మంచిది కాబట్టి అవి ఉండాలి. ప్రస్తుతం అవన్నీ నేను చేయాలనుకున్నా కానీ అవి లేకపోవడం వల్ల ఈ రోజు అయితే చేయట్లేదు, రేపటి నుండి చేయాలి. ఇంకొకటి ఏంటంటే వర్షం పడుతుంది కాబట్టి వేడి వేడిగా ఏదైనా తాగాలని అనిపిస్తుంది. అంటే టీ ఎన్నిసార్లు అయినా తాగుతాం, అట్లే ఉంది కదా. అందుకనే వర్షాకాలం డైటింగ్ చేసేవాళ్ళు చక్కగా బ్లాక్ టీ వితౌట్ షుగర్ తాగేసేయండి. సో నేనైనా తాగాల్సిందే, చక్కగా వర్షం పడుతుంటే తాగకుండా ఉండగలమా? వేడి వేడి తాగుడే, చక్కెర తగ్గించుకుంటే సరిపోతుంది. సో ఇంకా ఏంటి, చాలా మందికి వచ్చే డౌటే ఈరోజు నా వీడియో అండి. ఈరోజు ఏంటి వీడియో అంటే, అన్నం మానేసి చపాతీ తింటే సన్నబడతామా? ఇది చాలా మందికి ఉండేదే అండి డౌట్. ఇప్పుడు నేను ఎక్కడైనా హాస్పిటల్ కానీ, నా చుట్టాలింటికి పోవడమో బయట కానీ సడన్గా నన్ను చూసి చాలా సన్నబడ్డారే మీరు అంటారు. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, అవును అంటారు. ఏంటి ఇంత సన్నగా అయినారు, ఏం చేస్తున్నారు అంటే డైటింగ్ చేస్తున్నారు అంటే, ఏంటి అన్నం మానేసిరా చపాతీ తింటున్నారా అని అడుగుతారు. అంటే చపాతీ తింటే సన్నబడతానని చాలా మందికి ఉంటుంది, కానీ చపాతీ తింటే సన్నబడతారా? అస్సలు పడనండి. చపాతీ తింటే అంటే వెయిట్ గెయిన్ అవ్వకుండా ఉంటామేమో, కానీ చపాతీ తింటే సన్నబడడం అనేది ఉండదు. అవును, చపాతీ ప్లేస్లో మీరు పుల్కా తినండి, సన్నబడతారు. అవును, పుల్కాకి చపాతీకి మరి సంబంధం ఏంటంటే, చపాతీ తీసుకున్నాం అంటే ఇంత ముద్ద తీసుకుంటాము, దాన్ని ఫోల్డింగ్స్ చేస్తాము, ఆయిల్ పెడతారు మధ్యలో, మళ్ళీ ఆయిల్ వేసి కాల్చుకుంటారు, అది చపాతీ. మరి పుల్కాలో ఒక్క చపాతీ ముద్దలో మనకి 2 వస్తాయండి. చపాతీ ముద్ద ఇంత తీసుకుంటే పుల్కాలో 2-3 ముద్దలు అవుతాయి. ఇంత ముద్దలో 2-3 పుల్కాలు చేసుకోవచ్చు, అది వితౌట్ ఆయిల్. మనం అంటే 3 పుల్కాలు తింటే ఒక చపాతీ సమానం మనం. అంటే 3 పుల్కాలు తినేయచ్చు. తింటే అంత చపాతీ ఇంత ముద్ద పెట్టుకొని చేసుకున్నా కూడా 2-3 తినేస్తారు. 2-3 తింటే మరి వెయిట్ తగ్గుతారా? తగ్గరు. అందుకనే చపాతీ తినడం కాదు, వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళు పుల్కా తినండి. పుల్కా, మరి పుల్కా ఎట్లా తినాలి అంటే, మీరు రైస్ తినే వాళ్ళైతే మధ్యాహ్నం రైస్ తీసుకొని మార్నింగ్ ఒక పుల్కా తినొచ్చు, నైట్ ఒక పుల్కా తినొచ్చు. లేదు మొత్తం మేము ఈ పుల్కాతోనే మేము డైటింగ్ చేస్తాం అనుకుంటే మార్నింగ్ ఒక పుల్కా తినండి, మధ్యాహ్నం 3 పుల్కాలు తినండి, నైట్ ఒక పుల్కా తినండి. ఇంత ఇంత కూరలు తింటారు కాబట్టి కడుపు అనేది తొందరగా నిండిపోతుందండి. సో ఇట్లా కూడా డైటింగ్ చేయొచ్చు. ఎవరైతే మేము అన్నం మానేసి మేము చపాతీ మీద మేము డైటింగ్ చేయాలనుకున్నాం, చపాతీ కాకుండా ఇట్లా పుల్కాలతో చేయండి. లేదు అంటే ఇంకో విధంగా చేయొచ్చు. ఏంటి అంటే మధ్యాహ్నం రైస్ తినండి, మార్నింగ్ ఒక పుల్కా తినండి, నైట్ అంటే ఈవినింగ్ 7 o'clock ఒక పుల్కా. లేదు మీకు ఆకలి బాగా ఉంది అనుకునే వాళ్ళు 2 పుల్కాలు తినేయచ్చు, అది ఈవినింగ్ 7 o'clock.
మళ్ళీ టీ కాఫీలు మటుకు వితౌట్ షుగరే తాగాలి. షుగర్ తీసుకున్నామా మనకి వెయిట్ అనేది స్లో అయిపోతుంది, వెయిట్ లాస్ అవ్వడము స్లో అవుతాము. సో అంతే అండి. ఇంకా ఏంటంటే మనకి షుగర్ వల్ల క్యాలరీస్ అనేవి ఎక్కువ అవుతాయి కాబట్టి దాన్ని మళ్ళీ ఖర్చు చేయలేము కాబట్టి మళ్ళీ మనం వెయిట్ అనేది స్లో అయిపోతుంటాం కాబట్టి అక్కడ చక్కెర, స్వీట్స్, టీ అనేది మానేస్తున్నాం మనము. వర్షాకాలం కదా, మరి వర్షాకాలం డైటింగ్ చేసే వాళ్ళకి ఏంది అంటే చక్కగా పొద్దునే మీకు టీ కాఫీ అలవాటు ఉందా, వేడి వేడి తాగేసేయండి బ్లాక్ టీ వితౌట్ షుగర్. 2-3 రోజులు కష్టం అనిపిస్తుంది, తర్వాత తర్వాత అదే అలవాటు అయిపోతుంది. అయితే మనము బ్లాక్ టీ కాఫీ చేసుకున్నప్పుడు కొంచెం చేదుగా ఉంటుంది కదా, షుగర్ వేయం కాబట్టి దాంట్లో ఒక 2 డ్రాప్స్ నిమ్మ చుక్కలు వేసుకోండి. నిమ్మరసం చుక్కలు వేసుకున్నాం అనుకో కొంచెం టేస్ట్ మారిపోతుంది, మనం తాగగలము. ఏదైనా మనకు అలవాటు అయిందనుకో బాగుంటుంది, అలవాటు లేనప్పుడు మనకు కష్టంగా అనిపిస్తుంది అండి. ఇంకా ఏంటి అంటే జస్ట్ అంటే ఈ రోజు నేను చెప్పేది అంటే వర్షాకాలంలో మనం డైటింగ్ చేయాలంటే ఇట్లా కూడా చేయొచ్చు. ఎట్లా చేయొచ్చు అంటే చక్కగా మనకు కావాల్సిన సార్లు 2-3 సార్లు ఇంతకు కాదు, మంచిగా black tea, black coffee without sugar తాగుకుంటూ వేడి వేడి పుల్కా చేసుకొని వేడి వేడి కూర పెట్టుకొని చక్కగా తినేసేయండి. వేడి వేడిగా పుల్కా మంచిగా పిండి తడప పెట్టుకున్నాం అనుకోండి, మనకు తినాలనుకున్నప్పుడు చక్కగా వేడి వేడిగా చేసుకొని అంత కూర పెట్టేసుకుని తినేయండి, కడుపు నిండిపోతుంది. మధ్యలో ఏమన్నా తినాలనిపిస్తే చూడండి, ఇంట్లో మనకి కీరా ఉంది, క్యారెట్ ఉంది, ఇంకా ఏంది వాటర్ మిలన్ కానీ యాపిల్ కానీ పీసులు ఉంటే చిన్నగా కట్ చేసుకొని ఏదైనా తినాలనిపించినప్పుడు తినేసేయండి. పెసర్ల మొలకలు ఉన్నాయి, మనకి ఏదైనా తినాలని ఫీలింగ్ కలిగినప్పుడు కొంచెం ఒక స్పూన్ తీసుకొని కొన్ని కొన్ని ఒక్కొక్క 2-3 ఇట్లా నోట్లు వేసుకోండి, ఏం కాదండి. వీటితో మనం వెయిట్ గెయిన్ కాము, చక్కగా తింటూ వెయిట్ లాస్ అవ్వచ్చు. ఇంకో చక్కగా రోజు మొత్తం మీద ఇంకా ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగ అవసరం లేదు, చక్కగా రోజు మొత్తం మీద 2-3 లీటర్ల నీళ్ళు అయితే తాగండి. మనకు నీళ్ళు తాగడం వల్ల ఆకలి ఫీలింగ్ కూడా తగ్గుతుందండి. ఇప్పుడు నీళ్ళు మనకు కొంచెం ఆకలి అనిపించినప్పుడు కూడా మనం నీళ్ళు తాగొచ్చు. ఇంకొకటి ఏంటంటే మీకు వీలైతే తప్పకుండా కూడా మార్నింగ్ టైంలో వాకింగ్ కానీ వర్కౌట్ కానీ ఎక్సర్సైజ్ కానీ ఏదైనా చేయండి. ఎందుకంటే 80% మన డైటింగ్ ద్వారా మనం వెయిట్ తగ్గితే 20% అనేది ఈ వర్కౌట్ అండ్ వాకింగ్ ఇది మనకి వీలైతే ఏది వీలైతే అది చేసుకుంటే దాని ద్వారా తగ్గుతుంది. కానీ ఏది వీలు కాదు, ఇప్పుడు నేనున్నాండి, నాకు వాకింగ్ చేసుడు, వర్కౌట్లు చేసుడు, ఎక్సర్సైజ్ చేసుడు వీలు కాదు. సో వీలు కాకపోవడము వేరు, కానీ వీలైన వాళ్ళు తప్పకుండా చేసుకోవాలి. ఎందుకంటే అందుకే చాలా మందికి ఏం చెప్తాను అంటే వర్కౌట్ చేయకపోయినా వాకింగ్ చేయకపోయినా వెయిట్ తగ్గుతారండి. ఎందుకంటే నేను తగ్గుతాను కదా, అందుకే చెప్తాను. నేను బయట జాబ్ చేస్తాను కాబట్టి నాకు అక్కడ నడవడం అది ఇది చిన్న చిన్న వర్క్లు ఉంటూనే ఉంటాయి కాబట్టి సో అదే సరిపోతుంది నాకు. నాకు మార్నింగ్ లేసి అవి చేసుకుంటే నేను డ్యూటీకి వెళ్ళలేము కదా, సో అట్లా ఇంట్లో ఉండే వాళ్ళకైతే ఇట్లా చేసుకోండి, తప్పకుండా వెయిట్ తగ్గుతారండి. చపాతీతో మేము డైటింగ్ చేయాలనుకుంటున్నాం, చపాతీ తింటే వెయిట్ తగ్గుతుంది ఎవరు అనుకుంటారో చపాతీ బదులు ఇట్లా పుల్కా తిని చూడండి, తప్పకుండా వెయిట్ తగ్గుతారు. 10 kgs కూడా తగ్గుతారండి 1 మంత్లో. సో 1 మంత్లో 10 kgs తగ్గాలి మేము పుల్కాతో అనుకునే వాళ్ళు ఇట్లా కూడా చేయొచ్చండి నేను చెప్పిన విధంగా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్స్కి నేను రిప్లై ఇస్తాను, లేదంటే వీడియో కూడా చేస్తాను. బాయ్ మరి. లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. బాయ్ మరి.